మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ యొక్క వీడియోస్ అన్ని కూడా మీరు ఎంతగానో ఆదరిస్తూ ప్రభు కృపను బట్టి మరి దేవుని దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా మనకు స్థానిక సంఘంలో ట్వంటీ వన్ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం, చాలా మంది ఫాలోఅప్ చేస్తున్నారు. మరి మీరు కూడా మరి మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల కోసం, ఆయా రీతిలో బలపడటం కోసం మీరు కూడా మెసేజెస్ ని ఒకసారి ఫాలోఅప్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు ప్రభు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చివరి భాగము చూద్దాం. చూడండి, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. అంటే కావలి కాయటం అంటే గొర్రెల కాపరి ఆ పొలములోనికి తీసుకుని వెళ్ళినప్పుడు గొర్రెలన్నిటిని కూడా చెదిరిపోకుండా కావలి కాస్తూ ఉంటాడు. అదేవిధంగా నీ యొక్క జీవితంలో దేవుని యొక్క కాపుదల కావలి ఎలా ఉంటుందంటే ఆయన మహిమ నీకు కావలి ఉంటుందంట. దేవుని యొక్క మహిమ నీకు కావలిగా ఉంటుందంటే దేవుని మహిమ అంటే దేవుని యొక్క సన్నిధి. మనము ఎక్కడికన్నా వెళుతూ ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్ళాలంటే, చీకటిలో వెళ్ళాలంటే, దూర ప్రయాణం వెళ్ళాలంటే మరి ఎవరినైనా తోడు తీసుకొని వెళుతూ ఉంటాం. ఎవరైనా ఉంటే బాగుండు అని మరి మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైనా ఒంటరిగా వెళ్ళే సమయము కాకపోయినా మన జీవితంలో కూడా ఎవరైనా తోడుంటే బాగుండు అనిపిస్తుంది. అయితే నీ జీవితంలో, నీ వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము దేవుని యొక్క మహిమ నీకు కావలి కాయును. ఇది గొప్ప వాగ్దానం అండి. ఎందుకంటే మన జీవితంలో ఏవి ఉన్నా ఏవి లేకపోయినా దేవుని యొక్క మహిమ మనకి తోడుగా ఉన్నట్లయితే మన జీవితంలో ఎన్నో ఒంటరి ప్రయాణాలు, దుఃఖము, కన్నీరు, కష్టము, వేదన, నిందలు, అవమానాలు, మరి ఈ మధ్య భయంకరంగా ట్రోల్ అవుతున్నటువంటి ఆ న్యూస్, దైవ సేవకులు దైవ సేవకుల్ని భయంకరంగా ఆయా రకాలుగా టార్గెట్ చేస్తున్నారు. దూషణ మాటలు, చెడ్డ మాటలు, క్రైస్తవ్యంపై భయంకరమైన పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. మరియమ్మ తల్లిని దూషిస్తున్నారు. యేసు ప్రభు జననమునే భయంకరంగా దూషిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం భరించడానికి కావలసినటువంటి శక్తి దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ మనకి నిరంతరము కావలి కాయటం ద్వారా మరి ఆ యొక్క ధైర్యాన్ని పొందుకొని మనం నిలబడతాము. కాబట్టి ఈ రోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము దేవుని యొక్క మహిమ నీకు కావలి కాయును. ఒంటరిగా ఏ దిక్కు తోచని స్థితిలో అనేక రకాల అవమానాలతో మరి అందరూ తృణీకరింపబడిన స్థితిలో నీకు భయంకరమైన చెడ్డ పేరు నిన్ను వెంటాడుతున్న సమయంలో నీకు దేవుని యొక్క మహిమ కావలి ఉంటుందని దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మొదటిగా మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నానయ్యా. మా జీవితంలో ఏమి ఉన్నను ఏమి లేకపోయినను నా తండ్రి, నీ మహిమ మాకు కావలి కాస్తుందని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మరి ఈ రోజు ఈ పరిస్థితుల్లో ప్రభా, తెలుగు రాష్ట్రాల్లో భారతదేశం అంతా కూడా తండ్రి క్రైస్తవ్యము ఎంతో దూషింపబడుతుందయ్యా. దేవుని యొక్క జననమును భయంకరంగా భ్రష్ట మాటలతోటి అయ్యా, దూషణ మాటలతోటి మతోన్మాదులు చెలరేగిపోతున్న ఈ సమయంలో తండ్రి అయ్యా మీ మహిమ మా చుట్టూ ఉంటుందని మాకు ఇచ్చినటువంటి ఆదరణకరమైన వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. ఈ మతోన్మాదుల యొక్క అయ్యా వారి యొక్క ఆలోచనలు మీరు చెదరగొట్టండి, వారిని మారు మనసులోనికి నడిపించండి ప్రభువా. వారి హృదయాలను నీ వైపుకు తిప్పమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశం చుట్టూ నీ కావలి ఉంచయ్యా, తెలుగు రాష్ట్రాలను మీరు కాపాడండి తండ్రి. అత్యంత ముఖ్యముగా తండ్రి ఈ రోజు ఈ పరిస్థితుల్లో అయ్యా ఎంతో మంది తండ్రి ఆయా రకాల వ్యసనాలకి బానిసలైపోయి యవ్వన బిడ్డలు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకొని మరి ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, చిన్న బిడ్డల ట్రాన్స్పోర్ట్ లో మీ సహాయం దయచేయండి. స్కూల్స్ ఓపెన్ అయినాయి ప్రభా, అయ్యా మీరు ఆ బిడ్డలకు ప్రయాణాల్లో తోడుగా ఉండండి, చదువుల్లో తోడుగా ఉండండి, ఫీజుల విషయంలో సహాయం చేయండి అయా, బుక్స్ ఆయా రకాల అవసరతలన్నీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. చైనా భయంకరమైన వరదల్లో నాయన వేదనలో ప్రజలు ఉన్నారు తండ్రి, వారు వరదల్లో నాయన అనేక రకాలైనటువంటి వేదనలో ఉన్నారు ప్రభా. చైనాను కూడా ఒకసారి జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క యుద్ధమును మీరు మాన్పమని ప్రార్థిస్తున్నామయ్యా. భారతదేశము చుట్టూ నీ కంచె ఉంచమని, మా కుటుంబాల చుట్టూ మీ కంచె ఉంచమని, అత్యంత ముఖ్యముగా తండ్రి స్థానిక సంఘంలో జరుగుతున్న ఉపవాస కూడికల్లో పాలు ఫాలో చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. స్థానిక సంఘాన్ని కూడా మీరు దీవించమని, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరి చుట్టూ కూడా నీ మహిమ కాపుదల ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.